ఓకే, ఇప్పుడు మనము భిన్నాలని కూడాము, భిన్నాలని తీసివేసాము. Okay, summation of fractions, yes, subtraction of fractions.
అవును sir.
Now multiplication of fractions.
Now product.
Product.
లబ్దం.
To find product we have to use multiplication process. Product కనుక్కోవాలంటే ఏ ప్రాసెస్ వాడాలి?
మల్టిప్లికేషన్.
మల్టిప్లికేషన్ ప్రాసెస్ వాడాలి. ఓకే, సో ఇక్కడ చూడండి, find the product of the following given fractions. మీకు ఇవ్వబడినటువంటి భిన్నాల యొక్క లబ్దం కనుక్కోండి.
లబ్దం కనుక్కోండి.
ఇన్ తెలుగు లబ్దం, ఇన్ ఇంగ్లీష్ ప్రోడక్ట్.
ప్రొడక్ట్.
ఓకే, ఏం లేదమ్మా, very easy, Very easy.
easy. Easy.
పైన ఉండేటువంటి న్యూమరేటర్లను న్యూమరేటర్లుగా, కింద ఉండేటువంటి డినామినేటర్లను డినామినేటర్లుగా గుణకారం చేసేసేయండి, answer వచ్చేస్తుంది.
అంతే
It is very easiest way. So 3/4 into 2/5 into 1/4 is equal to, అంతే, ఇంకేం లేదు ఇక్కడ, ఓవర్.
లబ్దం. Into 1 by 4.
సో పైన న్యూమరేటర్లు ఏమేమి ఉన్నాయి చూడండి. So 3 into 2 into 1 by
2 into 1 by 4 into 5 into
వేరు వేరు ఉన్నాయి, ఇంటూ కాబట్టి ఏముంటే వేసేసుకోవాలి. 4 into 5 into 4, that is equal to, that is equal to, మాట్లాడదు, 3 2 6 by 4 5 20, 24 80.
4 into 5 into 4. 1 2 2 2 3 6. 4 20, 24 80.
Over.
అంతే sir.
Yes, wait wait wait. Therefore 3/4 into 2/5 into 1/4 is equal to 6/18.
అది ఇంటూ క్లాస్ ఇది కూడా
So మరి దీనికి ఒక సెంటెన్స్ రాసేద్దామా?
6 by 18. లబ్దం sir.
Okay, so therefore 6/80 is the
6 by 8 by 18 is the product of
product of what are 3 by 4 comma 2 by 5 and
3 comma 3 by 4 comma 2 by 5 and 1 by 4.
1 by
4.
over అబ్బా, ఓవర్, ఏం కాదు.
Sir బయటకు
ఓకే, అయిపోయింది, ఇంతే. ఇలాంటివి కొన్ని చేసుకోండి, వచ్చేస్తుంది.
సార్ ఎట్లయినా సార్ చేస్తాను.
మరి వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, Don't talk, మాట్లాడదు. చలో ఎగ్జాంపుల్ 2, రెండోది చేస్తాను. వెళ్ళరా బాబు, వెళ్ళు వెళ్ళు. ఓకే, ఇప్పుడు ఇంకొకటి ఇస్తాను. ఏంటంటే ఇంకొకటి లైక్ అన్లైక్ అనే కండిషన్ లేదు ఇక్కడ.
అవును సార్.
లైక్ అన్లైక్ లేదు, ఇవన్నీ అన్లైక్ ఫ్రాక్షన్సే.
అవును sir.
సరే, ఈసారి ఇంకొకటి ఇస్తాను.
Like
2 by 5, 3 by 5, so 4 by 5.
4 by 5. Sir, like fraction.
What are these? What are these? Like fractions.
Like fraction.
What are these?
అయినా ఈడ చెల్లవు sir.
These are unlike fractions, these are like fractions. ఇక్కడ చెల్లవు. యా, అది మన భాష ఏంటంటే ఇక్కడ చెల్లవు.
చెల్లవు చెల్లవు చెల్లవు
So 2 by 3 into 3 by 5 into 4 by 5.
చెల్లవు సార్. అయ్యాడా
So that is equal to ఏం చేయాలి? న్యూమరేటర్లని న్యూమరేటర్లుగా, డినామినేటర్లని డినామినేటర్లుగా మల్టిప్లై చేసేసి ప్రోడక్ట్ తీసేసుకోవటమే. So that is equal to okay
చల్లవు
sir, అక్కడ 5 తీసేసి 3 పెట్టినారు సార్.
2 3. ఓకే అమ్మా, మార్చేద్దాం. ఓకే, సో 2 3 6, 6 4 24.
3 2 6.
So 24. So 5 5 25, 25 5 125. So yes, అయిపోయింది answer. Therefore 2 by 5 into 3 by 5 into 4 by 5, that is equal to 24 by 125. Is it okay? మరి ఒక సెంటెన్స్ రాయాలిగా. So 24 by 125 is the
రాయాలి sir. 4 by is the product of
product of what are చెప్పండి?
2 by 5 comma 3 by 5 and 4 by 5.
2 by 5 comma 3 by 5 and 4 by 5.
4 by 5.
Okay, clear? Don't talk, don't talk.
Clear sir.
So these are unlike fractions, these are like fractions.
These are like fraction.
But when yes product కనుక్కోవాలి అన్నప్పుడు లైక్ లేదు, అన్లైక్ లేదు.
చెల్లవు చెల్లవు అన్లైక్ లేదు. చెల్లవు సార్. ఇది లేదు.
ఒకవేళ మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇస్తే వాటిని ఇంప్రాపర్ లేక మార్చుకొని చేసేసేయచ్చు అన్నమాట.
ఓకే.
ఇంప్రాపర్ లేక మార్చుకుంటే సరిపోతుంది మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇస్తే. సరే, ఆ ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తాను. ప్రస్తుతానికి ఈ రెండు నోట్ చేయండి. ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ తీసుకొని మల్టిప్లై చేసేసేద్దాము, దీని పని అయిపోతుంది. ఓకే, కానీ కంటిన్యూ చేయండి, వేసేసుకోండి. ఓకే, మాట్లాడద్దు. ఇప్పుడు ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ యొక్క ప్రోడక్ట్ కనుక్కుందాం. ఏంటి?
మిక్స్డ్ ఫ్రాక్షన్.
మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇచ్చినప్పుడు ప్రోడక్ట్ ఎలా కనుక్కోవాలి అనేది చూద్దాం. ఏం లేదు. ఓకే, ఫస్ట్ ఏం చేయాలంటే these are mixed fractions. వీటిని ఏం చేయాలంటే ఇంప్రాపర్ లేకి ముందు మార్చాలి. Okay, the given
sir, చెల్లదు కదా సార్.
fractions are mixed, అంతే కదా, mixed.
అవును sir.
So we have to convert
1
Convert
1 53.
improper fraction.
into improper.
Proper.
నేను పూర్తిగా పదాలన్నీ రాయట్లేదు, ఇంప్రాపర్. ఓకేనా? సరే, ఫస్ట్
Sir, ఆడ కామా పెట్టిన సార్, సో కాడ సో
నీతో చచ్చిపోతే. ఓకే సరే, ఫస్ట్ వన్, ఫస్ట్ ఒకటి తెచ్చుకుందాం. సో 3 2 by 7, ఇది మీకు బాగా తెలుసు. 3 + 2 7. నెక్స్ట్ స్టెప్లో 3 into 7 + 2, తెలుసా తెలీదా?
తెలుసు సార్.
Yes, 21 + 2, ఎస్, అన్నీ చేసుకోవాలి.
sir, వాడు అన్నిటికీ చేయాలి సార్.
So 23 by 7. Therefore 3 2 by 7 is equal to 23 by 7.
paper సరిపోతుంది.
ఇది ఒకటి కన్వర్ట్ అయిపోయింది.
ఓయ్ కాదబ్బా.
ఓకే, నెక్స్ట్ రెండవది. మాట్లాడద్దమ్మా, వినండి ఫస్ట్. మీరు వినట్లేదంటే నేను చెప్పు ఉపయోగం ఏంటి ఇక్కడ? So 1 into 2 plus 1 by 2. So 2 plus 1 by 2, that is equal to 3 by 2, is it? So therefore 1 1 by 2 is equal to 3 by 2.
తెలుసు sir.
So second one కూడా కన్వర్ట్ అయిపోయింది. సో థర్డ్ One తీసేస్తా దీన్ని ఇంకా.
Third one. Okay sir.
Okay,
Numbers కూడా same sir.
Next third one 5, అది అలాగే ఉంటుంది, దాంతో పనిలే మీకు. 5 2 by 3 is equal to ఏం చేయాలి? 5 plus 2 by 3, that is equal to 5 into 3 plus 2 by 3, that is equal to 15 plus 2 by 3, sorry.
5 plus
So next 17 by 3, is it? Therefore 5 2 by 3 is equal to 17 by 3. So ఇప్పుడు చూడండి, ఇక్కడ డైరెక్ట్గా మనము మల్టిప్లై చేయలేము. That's why we have to convert them first into improper. ఓకేనా? సరే, మార్చేసుకున్నాం కదా, మార్చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు therefore 3 2 by 7 into 1 1 by 2 into 5 2 by 3 is equal to.
మార్చేసుకున్నాం సార్. 1 1 by 2 5 2 by 3.
So ఇక్కడ సరిపోయట్లేదు, ఇంకొంచెం సర్దుతాయి step. So therefore 3 2 by 7 into 1 1 by 2 into 5 2 by 3, that is equal to.
2 5 2 by 3.
వీటి బదులు వీటిని పెట్టుకోవాలి ఇప్పుడు. అర్థమైందా?
23 by 7.
ఎక్కడైతే మనకు అనుకున్న పని జరగదో వాటిని ఏం చేయాలంటే మనకు అనుకూలంగా మార్చుకోవాలి. అర్థమైందా? కాబట్టి మిక్స్డ్ ఫ్రాక్షన్స్ని మల్టిప్లై చేయలేం కాబట్టి వాటిని ఏం చేసుకున్నాం? ఇంప్రాపర్ లేకి మార్చుకున్నాం. ఆ ఇంప్రాపర్ లేకి మార్చుకున్నటువంటి వీటిని తెచ్చుకోండి. ఏం చేస్తారు? ఇంప్రాపర్ లేకి మార్చినటువంటి వీటిని మార్చి రాయండి. Okay, first one 23 by 7 into 3 by 2 into 17 by 3.
23 by 7, 3 by 2, 3 by 17 by 3, 3.
So ఇప్పుడు చూడండి, పైన ఉండే వాటిని పైన పెట్టేసేయండి. 23 into 3 into 17 by 7 into 2 into 3. ఏం చేశాను? ఈ స్టెప్ ఒక్కటే మీరు ఇక్కడ ఏ don't talk. Numerators అన్నింటిని న్యూమరేటర్లో గుణకారం చేయండి, డినామినేటర్లు అన్నింటిని డినామినేటర్లో గుణకారం చేసేసుకోండి. మరి ఇప్పుడు ఏం చేయాలి? గుణకారం చేయాలి కదా. ఓకే, 23 మూళ్ళ లేదా 17 మూడు 51, 51 ఇంటూ 23 బై 3 6 7 6 42. ఓకేనా? మరి దీన్ని రెండంకెల గుణకారం చేసి చెప్తారా? సో 3 1 3, 3 1 3, 3 5 15, 2 1 2, 2 5 10. So 3 7 1 1. Yes, okay, 11 7 3 by 42. Okay, over. ఓకేనా? ఏమొచ్చిందబ్బా? ఈ మూడు మిక్స్డ్ ఫ్రాక్షన్స్ని మల్టిప్లై చేస్తే ఇది వచ్చింది. మరి దీన్ని ఎలా పెట్టకూడదు, దీన్ని ఎలా పెట్టకూడదు. ఖచ్చితంగా దీన్ని ఏం చేయాలి? భాగాహారం చెయ్యాలి. 42, 4 మూళ్ళ 12 దాటిపోతుంది. 42 రెండ్లు తీసుకున్నాం, 2 రెండ్ల 4, సో 2 4 8. సో 7లో 4 పోతే 3, 11 8 పోతే 3, సో 33. సో 4 కాబట్టి 4 8 32. So 42 into 8 16, 8 4 32, 33. So 336, just 3 అయింది కాబట్టి 7. సో 72, 7 2 14, 7 4 28, 29, 294, 294, 39, 2 ఉంటుంది, 12లో 3 0. సో ఇప్పుడు అది మిక్స్డ్ ఫ్రాక్షన్ లేక మారిస్తే ఏమొచ్చిందంటే సో 27, ఇది
Sir, 3లో 2 పోతే 1 కదా సార్. 3లో 2 పోతే 1 కదా.
అంటే ఆల్రెడీ వెళ్ళిపోయింది కదమ్మా.
వీటి నుంచి ఇక్కడ దసలు
సో 39 by 42 ఇది దానికి answer. Therefore 3 2 by 7 into 1.5 into 5 2 by 3 is equal to 27 39 by 42 is the answer.
Answer.
Okay, ఏం చేసామబ్బా ఇప్పుడు మనం ఈ మూడు ఫ్రాక్షన్స్ ని మల్టిప్లై చేస్తే ప్రోడక్ట్ ఎంత వచ్చిందంటే 27 39 by 42, అంటే 27 కంప్లీట్ హోల్ నంబర్స్ వచ్చాయి.
సార్, అంత చేసి ఇంత వచ్చింది సార్.
ఇంతే వచ్చిందా? సరే, ఇక్కడ 28వ దాన్ని 42 పీసెస్ చేసేసి 39 తీసుకున్నామని అర్థం దాన్ని. ఓకేనా? మరి కదా. Therefore 27 39 by 42 is the
28 and 47.
what it is product, what it is
Product.
product of వేటికి 3 2 by 7 1 1 by 2 and 5 2 by 3.
Product of 3 2 by 7 and 5 2 by 3.
Is it
Yes, sir.
okay? ఇలా చేసుకోవాలమ్మా, ఓకేనా? ఇది వేసుకున్న తర్వాత ఇవి హోంవర్క్ మీకు. ఇక్కడ చూడండి, 3 by 5, 7 by 3, 4 by 9 ordinary fractions are given. Next these
Sir, sir దానికి రెండే తీయాలి సార్, ఏడో దానికి రెండే.
ఏంటి
అవి మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇంప్రాపర్లోకి రెండే రాయాలి
రెండే ఇచ్చాను, ఎక్కువ ఏమవుతుంది. ఇక్కడ చూడండి, ఇవి కూడా ఆర్డినరీ ఫ్రాక్షన్స్, మాట్లాడద్దు.
సార్. దానికి mixed fraction.
2 2 by 3, 4 1 by 3, రెండు మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇచ్చాను. ఇదే మాదిరిగా ఈ రెండింటిని ఫస్ట్ ఏం చేయాలి, మీరు మార్చుకోవాలి. తర్వాత 7 చూడండి, రెండు మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇచ్చాను, మూడవది ఆర్డినరీ ఫ్రాక్షన్ ఇచ్చేసాను. అంటే ఈ రెండింటిని కన్వర్ట్ చేసుకోవాలి, తర్వాత దీనిని డైరెక్ట్ వాడుకోవాలి, ఓకేనా? సో ఇవన్నీ చేసేసేయండి. ఆడికి multiplication of fractions over, how to find the product of given fractions అన్నప్పుడు ఈ పద్ధతిలో మీరు ప్రోడక్ట్ కనుక్కోవాలి. ఆన్సర్ అనేటువంటిది ఇలా స్టెప్ ఈ పద్ధతిలో రాయాలి. దాన్ని ఇంకొక స్టెప్లో ఎక్స్ప్లెనేషన్ కూడా రాసేసేయండి. ఏంటి explanation? This is the product of given fractions.
This is the product of
Clear? ఏమేమైపోయినాయి? Summation అయిపోయింది, సబ్ట్రాక్షన్ అయిపోయింది, మల్టిప్లికేషన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అయిపోయినాయి. జస్ట్ ఇంకా మిగిలి ఉండేది ఏంటి అంటే డివిజన్ ఆఫ్ ఫ్రాక్షన్ ఉంది.
difference కూడా
అది చెప్పేసేస్తే 4 కంపారిజను, సమ్ము, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషను ఆడికి అయిపోతాయి.
అయిపోయింది సార్.
మళ్ళా డెసిమల్ ఫ్రాక్షన్స్కి వెళ్తాం. ఓకే, డెసిమల్ ఫ్రాక్షన్స్ పాయింట్లు వచ్చేవి.
Okay sir.
Yes, అది అయిపోయిన తర్వాత ఫ్రాక్షన్స్ అయిపోతాయి. మళ్ళీ కొన్ని వెర్బల్ ప్రాబ్లమ్స్ చేసేస్తే fractions are closed. Is it clear?
ఇంకా అయిపోతుంది సార్ maths అంతా.
Okay, no doubt, no doubt, no doubt.